నీ పేరు ఏం పేరు బుజ్జి?
నిత్య.
నిత్య. ఏ ఊరు మీది? ఊరు ఏ ఊరు మీ ఊరు?
డోన్.
డోను. మీ నాన్న పేరు?
భాను.
ఎన్నో క్లాస్ మీ నువ్వు?
ఫోర్త్.
ఫోర్త్. నాలుగు ఒకట్లు ఎంత?
5.
ఏ స్కూల్లో చదువుతావు?
రాధాకృష్ణ.
ఎక్కడ రాధాకృష్ణ అంటే?
ఇక్కడ సేవ్యూ టాకీస్ దగ్గర.
డోన్లోనేనా? నాలుగు ఒకట్లు అంటే ఐదా? రెండు రెండ్లు?
4.
మనిషి గొప్పోడా డబ్బు గొప్పదే?
మనిషి గొప్ప.
ఎట్లా? డబ్బు ఉంటేనే కదా మనకి ఇప్పుడు అన్నం వచ్చేది, నీళ్ళు వచ్చేది, ఆరోగ్యం చూపించుకునేది. మనిషి గొప్పడా డబ్బు గొప్పదే?
ఇప్పుడు డబ్బు.
ఇప్పుడు డబ్బా? ఫస్ట్?
ఫస్ట్ అంటే మనుషులే.
ఫస్ట్ అంటే ఆ?
పూర్వకాలంలో. పూర్వకాలంలో.
పూర్వకాలంలో మనుషులే. ఇప్పుడైతే డబ్బా. దేవుడు ఉండండి, దేవుడు గొప్పడా మనిషి గొప్పడా?
దేవుడే గొప్పడు.
యా దేవుడు?
ఏసయ్య.
ఏసయ్య. సరే, అందరికీ వందనాలు చెప్పు.
వందనాలు.
ఈ వీడియో యూట్యూబ్లో పెడతా. ఆ?
సరే.